ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే బీట్రూట్, క్యారెట్, ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వీటితోటైతే మేము టూ రెసిపీస్ చేయబోతున్నాము.
కర్రీకి గుంట పొంగనాలు వేయడానికి మేమైతే బీట్రూట్ వేస్తామండి. ఆనియన్, బీట్రూట్, పచ్చిమిర్చి, అల్లం పేస్టు అన్నీ వేస్తాం. చిట్టి అయితే కడిగిస్తుంది, వాళ్ళ డాడీ అయితే కట్ చేసి ఇస్తుండు. నేనేమో పూజ చేస్తున్నా, వాళ్ళు కట్ చేసి అయితే ఆడబెట్టిర్రు.
ఏం రావట్లేదా? బాత్రూంలో ఏడుస్తుంది అప్పుడే. నీకైతే కుండ ఈయనే ఉంది.
ఇంకా మీరేమేం టిఫిన్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేను చేస్తా.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి. పచ్చిమిర్చి చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్ కట్ చేసినారు సన్నగా మా సారు. ఓకే అండి.
నూనె మంచిగా అది పడితే.
మా అన్నయ్య అయితే ముఖం కడుక్కుంటున్నాడండి. నెక్స్ట్ మా అక్క వచ్చేసి మా మమ్మీకి అయితే హెల్ప్ చేస్తుంది, అంట్లు తోముతుంది. మా మమ్మీ అయితే, మా నాన్న అయితే కట్ చేస్తుండు వెజిటేబుల్స్. మా అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసుకుంది. నేనైతే క్యారెట్ తింటున్నా, మా నాన్నకి తినిపిస్తున్నా ఫ్రెండ్స్.
ఏం మాట్లాడుతా ఉంటావు?
క్యారెట్ అయితే చాలా బాగుంది. క్యారెట్ తింటే కళ్ళు కనిపిస్తాయి అంటే నిజమేనా? అట్లా సన్నగా కట్ చేసుకోండి, మంచిగా ఉడుకుతాయి.
జల్లు పడ్డగా.
లేక లడ్డు లడ్డుగా ఉంటే కచ్ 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 అంటాయి. క్యారెట్ అయితే కట్ చేసుకున్నాం. మమ్మీ కూడా వచ్చేసింది. మా డాడీ అయితే బీట్రూట్ కట్ చేస్తుండు. అలానే అన్నీ ఇంకా కట్ చేసి పెట్టుకుంటాము. బీట్రూట్ కూడా కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్, ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నాడు డాడీ. ఆనియన్స్ మా అక్క చూడండి ఫ్రెండ్స్, ఆలోచిస్తాను ఏంటో.
మా డాడీకి అయితే కళ్ళు మంటున్నాయి ఫ్రెండ్స్.
మా డాడీ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేస్తుంది మా నాన్న. మా మమ్మీ అయితే చట్నీలోకి పల్లీలు అనేది వేయించుతుంది.
మమ్మీ గారు, మమ్మీ.
ఆనియన్స్ కూడా కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాము. సన్న మా డాడీ సన్నగా చేయంటే దాన్ని ఇంకా సన్నగా చేస్తుంది చూడండి.
సన్నగా కట్ చేసుకున్న తర్వాత అవి కూడా అందులో కలుపుకోవాలి. మా మమ్మీ అయితే పచ్చిమిర్చి జీలకర్ర అయితే వేయించింది
మమ్మీ ఏం చేస్తున్నావు?
చట్నీలోకి.
తినింగా ఎందుకు లేటు?
తింటుంది చూడండి పల్లీలు. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి.
గుంట గంటది
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. అండ్ ఇలా దోశ అయినా వేసుకోవచ్చు, గుంట పొంగనాలైనా వేసుకోవచ్చు.
ఒకటి మళ్ళీ తమ్నేల్ మీదకి అవన్నీ కలిపి.
నేనైతే ఇప్పుడు అవి పిండిలో కలుపుతున్నాను. మా పిండి చూడండి ఎంత బాగా పులిసిందో చూడండి. బాగా కలిపిన తర్వాత అవి అనేది అందులో వేసుకుందాము. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము, కలిసిపోతుంది. ఒక వన్ అవర్ అలా పక్కకు ఉంచితే పిండి మొత్తం రెడ్ రెడ్ అవుతుందండి. మేమైతే గుంట పొంగనాలు వేసుకుంటున్నాము. దోశ ఏమో మేము వేసుకోలేదు, గుంట పొంగనాలు అయితే ఫాస్ట్గా అయిపోతాయని ఇలా వేసుకుంటున్నాం. మీ సైడ్ ఏమంటారు వీటిని కామెంట్ చేయండి. ఇందులో పల్లీలు పొట్టు తీస్తున్నా నేను, అలా తీస్తుంటే మా అక్క అలా కాదని ఇలా చేస్తుంది చూడండి. చట్నీ వేసింది మా అక్క, బాగా వేస్తుంది చట్నీ, టేస్ట్ కూడా బాగుంటుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది.
పెద్ద పాప
ఇంకా తినేయడమే. లేదు లేదు. మా మమ్మీ అయితే కూరకు కూడా పోపునేసింది.
అమ్మో వాసనకే దగ్గొస్తుంది నాకు.
ఆనియన్, జీలకర్ర, ఆయిల్ అలా అవన్నీ వేసుకున్న పోపుని వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ ఇవి వేసింది మనం ఇందాక కోసుకున్నవి.
ఇలా కలగలుపుకోవాలి ఫ్రెండ్.
వేసిన తర్వాత అవి ఉడికినాయి, మగ్గినాయి. మగ్గిన తర్వాత అందులోకి కారం వేసుకుంటుంది. వన్ స్పూన్ వన్ స్పూన్ ఉప్పు, సాల్ట్.
దానికి
ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకున్నాము. కలుపుకున్న తర్వాత ఇంకొంచెంసేపు మగ్గనివ్వాలి.
లైట్ పెట్టు.
అంతే, కంప్లీట్ కర్రీ. మీరు కూడా ట్రై చేసుకోండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇలానే మన ఛానల్ని ఇంకా ఇంకా సబ్ చేయండి. Like, share, subscribe, comment.